వాళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేశారు. తిరుపతిలో చేస్తే పోలీస్ ఎస్కార్ట్లు పెట్టి ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తున్నారంటే వీళ్ళు మనుషులా రాక్షసులా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవుడు క్షమిస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే నరసింహ యాదవ్ చెప్పాడు, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎంత అపవిత్రమైపోతా ఉందో తమ్ముళ్ళు. ఈ రోజు మన రామాలయం అయోధ్యలో నాలుగు వందల తొంభై ఐదు సంవత్సరాల తర్వాత రామాలయం కడుతున్నామని దేశం అంతా చాలా ఉత్సాహంగా చూస్తా ఉంటే, వెంకటేశ్వర స్వామి కలియుగ దేవుడు, న్యాయాన్ని ధర్మాన్ని కాపాడే వ్యక్తి, తప్పు చేస్తే ఎప్పుడో కాదు ఈ జన్మలోనే శిక్ష వేసే వ్యక్తిని ఆ దేవాలయాన్ని అపవిత్రం చేస్తున్నారు. నాకు ఇంటి దైవం. ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీ ఇష్ట ప్రకారం వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తే మిమ్మల్ని ఆ దేవుడు వదిలిపెట్టడు, మేము కూడా వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నా. ఈ మధ్య కొండపైకి పోయారా మీరు ఎవరైనా? అన్నదానం బాగుందా? బాగుందా అన్నదానం? ఎన్టీ రామారావు గారు పెట్టింది అన్నదానం సక్రమంగా జరిగింది. లక్ష మందికి భోజనం పెట్టేవాళ్ళం. ఎంతమంది కావాలంటే పెట్టేదానికి కార్పస్ ఫండ్ కూడా వచ్చింది. నేనే ప్రాణదానం ప్రారంభించాను. ఆ రోజే నా మీద పెద్ద దాడి జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు, మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడడం కోసం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక రెడ్ శాండిల్ వ్యాపారం చేసే స్మగ్లర్లకి ఒక డెన్ గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అది నా ఆవేదన. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ చూడండి, పెద్ద ఎత్తున ల్యాండ్ స్కామ్, జలగన్న హౌసింగ్ కాలనీలు, ఊర్లు ఊర్లు కట్టామన్నాడు జలగన్న, కట్టాడా ఊర్లు ఊర్లు? కానీ ఎక్కడ చూసినా అవినీతే అవినీతి. పదహైదు లక్షల రూపాయల భూమి కొని దళారీలు ఇదే ప్రభుత్వానికి యాభై లక్షలు కోటి రూపాయలు అమ్మేశారు. అదే వ్యాపారం అంటే. మీరు నేను ఉన్నాం, మనకి ఏం చేత కాదు. ఇలాంటి దుర్మార్గుల పాలనలో ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అయిన తర్వాత మైనింగ్, ఈ విషయం మీరు జాగ్రత్తగా వినాలి. మైనింగ్ అనే కొందికి వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి మైనింగ్ మాఫియా తయారైపోయారు. కొండలు, గుట్టలు, చెరువులు అన్ని కనుమరుగైపోయినాయి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మామూలు వ్యాపారం కాదని రెండు ఉదాహరణలు చెప్తాను. గూడూరు చుట్టుపక్కల సిలికా ఉంది, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు చేసే సిలికాని ఈ దుర్మార్గులు హస్తగతం చేసుకుని ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది.
ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ nellore జిల్లాలోనే గత ఇరవై ఐదు సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution A R kidney hospitals, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ లైన్, వెంకటరామపురం, nellore.
ఇంకో పక్కన లీజ్దారులను తరిమేశారు. పద్నాలుగు వందల రూపాయలకు అమ్ముతూ వేల కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు. సర్వేపల్లి, వెంకటగిరి క్వార్ట్జ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేల రూపాయలు టన్నుంటే యాభై వేలు చేసి మొత్తం అమ్మేసే పరిస్థితి వచ్చారు. అక్రమ మైనింగ్. మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, కేజీఎఫ్ త్రీగా తయారు చేశారు. దుర్మార్గులని గట్టిగా పోరాడాడు. పోరాడడం లేదా? చూశారా లేదా? ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, కేజీఎఫ్ త్రీగా చేశారా లేదా? ధైర్యం ఉంటే రండి, నేను వస్తా, అక్కడే మీటింగ్ పెడదాం, నీ కథ ఏంటో తేల్చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. చేయాలా లేదా? ఈ క్వార్ట్జ్ అనేది ఒక రోజులో ఫార్మ్ కాదు, వందల వేల సంవత్సరాలు భూమిలో ఉండి అక్కడ ఉండే భూమి యొక్క ప్రాపర్టీస్ బట్టి క్వార్ట్జ్ కానీ, సిలికా కానీ, బాక్సైట్ కానీ, గ్రనైట్ కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. అది ప్రజా సంపద, సమాజానికి ఉపయోగించాలి. ఈ దుర్మార్గులు భవిష్యత్తులో ఎవరొచ్చినా అవకాశాలు ఉండకూడదని దోచేశారు. ఇదే కాకుండా ఈ రెంట్లోనే ఏడు వేల ఐదు వందల కోట్లు. ఇది కాకుండా ఇసుక దొరుకుతుందా తమ్ముడు? దొరుకుతా ఉన్నాను మిమ్మల్ని అడుగుతున్నా. నలభై ఐదు లక్షల మంది భవన నిర్మాణ నిర్మాణ కార్మికుల పట్టగొట్టిన వ్యక్తి.